అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి, ఏమని అంటున్నారంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి, అవిట్లలో రూల్స్ లేవు కాబట్టే మాకు మంచి జరుగుతుంది, మారుతున్నాము, హిందూ తత్వం లేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తా. ఎందుకని ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది నాలుగు అడుగులు, మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కున వెళ్ళి వచ్చానా, ఏ ఖర్చు అవ్వలేదు నాకు కదా. అది వంక, వాళ్ళకి జ్ఞానం లేక. ఇంకోటి తెలుసా, అసలు ఎవడు బైబిల్ చదవడు. ఇప్పుడు విన్నారుగా లైవ్లో, అది ఎవడు బైబిల్ చదవడు, నువ్వు చదవలేవు కూడా. ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పానే, ఆ దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళామనుకో, ఆ డీటెయిల్స్ అతనికి ఇద్దరు కూతుళ్ళు, అక్కడ మగోడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క తర్వాత చెల్లి, అతనితో ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఏం నేర్చుకోవాలి? ఆ కొంపలో పుట్టినోడు యేసు.
ఏం
ఏం నేర్చుకోవాలి? రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? దశరథుడు, తక్కువని చెప్పాం.
దశరథ.
కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు? వసుదేవుడు, తక్కువని చెప్పాం. మీ నాన్నగారి పేరు చెప్పారు ముత్యాలు. మనందరం చెప్పగలం. మీరు ఓ గొర్రె నన్ను కామెడీ చేశాడు, పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి నాలుగు రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట
సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుద్ది మీ విలువ. Good night sir. కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు? నిన్నంటే ఊరుకుంటావా? ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అని రయ్యని చెప్తావు. ఎందుకని? ఒకటి పుట్టావు కాబట్టి. వాళ్ళు చాలామంది పుట్టారు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు చూడు, నేను మళ్ళీ అన్బ్లాక్ చేస్తా. అన్బ్లాక్ చేసి, నమస్కారం అండి సురేష్ గారు, మీరు రెండు రోజుల క్రితం మీకు రిప్లై ఇచ్చాను, మీరు అప్లై చేసిన దానికి.
మీకు సప్లై బాగానే చేశాం, కాకపోతే మీరు చాలా హట్ అయి ఉంటారు, కానీ మీరు బాధపడకండి, నేను మీ బ్రదర్ లాంటి, మీరు ఫోన్ చేసి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి.
రెడీయా?
అంటే ముష్టి బైబిల్లో ఉండవు. ఏదో ముష్టి బైబిల్ కోసం మనం ఎందుకు సార్?
రెడీయా?
తెలుగు వాళ్ళం, మన హిందువులం సార్, మనం అల్లూరు వారసులం సార్, మనం ఎందుకు సార్ కొట్టుకోవడం?
అయిపోయింది. రెడీయా?
సార్ బొగడా బైబిల్లో మీ అమ్మ నాన్న పేరు లేకపోయినా నాకు ఫోన్ చేసి చెప్పండి సార్, నేను ఫీల్ అవను, మీరు ఫీల్ అవ్వకండి సార్. ముష్టి బైబిల్ కోసం మనం కొట్టుకోవచ్చు సార్. మనం తెలుగు వాళ్ళం, హిందువులం, బంధువులం, అందుకంటే పైన మనం మనుషులం సార్. ఒక ముష్టి పుస్తకం కోసం మనం ఎందుకు సార్ కొట్టుకోవడం? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మీ సోదరుడు రాధామోహన్ దాస్. ఇప్పుడు మీరు ఏమనాలి తెలుసా? అరే కమలాసన్ నీతో మస్తు షేడ్స్ ఉన్నారా అనాలి.
అది బయటికి చెప్పలేము సార్.
ఎందుకు నేను చెప్తానుగా బొంద, మనకే మొహట్లేదు కదమ్మా. ఇప్పుడు నేనేమంటా అంటే అన్ని తిట్లు తిట్టినాడు ఫోన్ చేయడు, మెత్తగా పిసికినా ఫోన్ చేయడు.
ఓకే ఓకే.
ఎందుకు చేయడు చెప్పు?
ఇప్పుడు నా పర్సనల్గా ఒక డౌట్ వచ్చి మీరు చెప్పిన లాజిక్తో అడుగుతున్నా సార్.
నరుకుతా అడిగే అమ్మా.
ఇప్పుడు ఇప్పుడు దేవుళ్ళు కూడా ఉన్నారు, మనం నమ్మిన మన దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దేవుడికి ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు.
ఇద్దరు కాదు నలుగురు ఉంటారు.
మరి అంటే ఇది క్రిస్టియన్స్గా ఒక డౌట్ వస్తుండొచ్చు, మేము మాత్రం చేసుకుంటే తప్పు ఎలా అవుతుంది, మీ దేవుళ్ళకు ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటే లేదా తప్పు, మమ్మల్ని ఎలా తప్పు పడుతున్నారు అంటారు అంటారు.
అవును, ఏం పర్లేదు అడుగు. వాళ్ళను ఎవరు తప్పు పెట్టారు? ఏ విషయంలో పెట్టాం?
ఏసుకు తల్లి లేదు అంటే తండ్రి లేడు, ఎవరు లేరు అనే ఇదిలో ఉన్నాము.
ఇప్పుడు ఇప్పుడు కృష్ణుడు పరమపురుషుడు గోపాల బాలుడైనాడు అని అన్నమయ్య కీర్తన. సో కృష్ణుడు కొండనెత్తాడు, అవునా? ఆ పాట ఏంటి? నిన్న రాత్రే నేను పాడాను. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. ఎంత వయసు కృష్ణుడికి అప్పుడు? ఏడేళ్ళు.
ఏడే
ఎన్ని రోజులు కొండనెత్తాడు? ఏడు రోజులు.
ఏడు.
ఓకేనా? ఎనిమిదేళ్ల వయసులో, ఏడేళ్ల వయసులో కొండనెత్తాడు. ఎనిమిదేళ్ల వయసులో రాసలీల. ఆయన పెద్దవాడైన తర్వాత కంసుడు బోల్డు మంది రాచకన్యల్ని బంధిస్తే వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వాళ్ళని భార్యలుగా యాక్సెప్ట్ చేశాడు. ఓకే, పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు.
అవును.
ఓకే, ఇదంతా భాగవతంలో ఉంది. ఓకే, ఆయన పరమపురుషుడు. సో భాగవతంలో వివరం ఇచ్చారు కదా. మరి ఆ విషయంలో ఈ గొర్రెలు ప్యారిస్లోనో ఎక్కడో కేసు వేసింది.
హ్మ్.
అక్కడ ప్రచారం చేస్తున్నటువంటి ఇస్కాన్ బుక్ని తీసుకుని కోర్టుకెళ్ళి ఏమని, పోలాండ్ I think so, పోలాండ్లో ఈయన చాలామంది బహుభార్యత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడు, how is God అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ జడ్జికి మన వాళ్ళ బుక్ ఇచ్చి భాగవతం టెన్త్ క్యాంటో సార్ చదవండి సార్, చదివి తీర్పు ఇవ్వండి అని చెప్పారు. ఈ క్వశ్చన్ వేసేటప్పుడు ఇటువైపు మనవాడు ఏం చెప్పాడంటే, నన్స్ ఉంటారు కదా, ఈ నన్స్ అందరూ ఏమని చెప్పి నన్నగా మారతారు అని అడిగారు.
హ్మ్. ఓకే స్వామి.
ఏమని చెప్తారు నన్స్? మాకు పతి గతి మతి అంతా యేసుబాబు అని చెప్తారు.
ఏది వద్దు.
సో ప్రపంచవ్యాప్తంగా ఈ నన్స్కి మొగుడెవరు?
అవును. యేసు ప్రభు.
అక్కడ పదహారు వేలే నన్స్ సంఖ్య ఎంత?
హ్మ్. ఓకే.
అర్థమైందా? ఆ విధంగా కేసు కొట్టిపోయబడింది అమ్మా. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎథిక్స్ లేవు. ఫస్ట్ పాయింట్, ఎథిక్స్ అంటే ఏంటి? ఎథిక్స్ అంటే ఏంటమ్మా?
విలువలు. హ్మ్.
విలువ అంటే ఏంటి? ఇప్పుడు అసలు మీ నాన్నగారి పేరు చెప్పారు, మీ పూర్వీకులు గొప్పవారని అనుకుంటారా ఎదవలు అనుకుంటారా మీరు?
గొప్ప వాళ్ళు అనుకుంటా.
అంతేగా. ఇప్పుడు తెలుగు నేల మీద పుట్టాం మనం, చాలా గొప్ప వాళ్ళకు వారసులం, అది నా భావన.
హ్మ్. అవును.
ఇప్పుడు మరి గొర్రెలు ఏమంటాయి? ఓపెన్గా చెప్తాయి. గొర్రెలు ఏమని చెప్తా అంటే, అల్లూరైనా చూడు మీకు వినిపిస్తాను, ఈల జిల్లా గొర్రె, పిడుగురాళ్ళ గొర్రె ఏం చెప్పిందంటే చూడండి మీరు వినండి. వాళ్ళ అతని పేరు దేవసహాయం, కొడతాను చూడండి, మొన్న కూడా వినిపించాను, చూడు వినిపిస్తా. దేవసహాయం పిడుగురాళ్ళ పాపి అంటే అందులో అదే రాసుకున్నాం. మీరు అదే మీరు ఇప్పుడు మీ పేరు ఉంది, యాంకర్ అని రాసుకుంటే తప్పేటి?
పిడుగురాళ్ళ పాప.
వాడి కెమెరామ్యాన్ అంటే తప్పేటి?
నేను
పాపిని పాపి అంటే తప్పేటి? ఇప్పుడు యాంకర్ని యాంకర్ అనొచ్చా, కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ అనొచ్చా, పాపిని పాప అనకూడదా? What's your problem? They claim themself. పాపులామో మేము సాంగ్ తెలుసా తెల్దా? తెలుసా తెల్దా? సాంగ్ ఎవరు రాసి? నేను రాశానా? వాళ్ళు రాశారా? వాళ్ళ పాట వాళ్ళు పాడారా? వాళ్ళ పేరు వాళ్ళు చెప్పుకున్నారా? చూడండి, నేను అడిగాను, సార్ మీ అమ్మా నాన్న పేరు ఏంటి అని అడిగా, ఏదో టాపిక్.
అయ్యగారు వందనాలు. ఆ రాధా మనోహర్ గారికి నమస్కారం అండి. మా నాన్నగారి పేరు ఆ గాలియా. ఆ తర్వాత ఆయన ప్రభు నమ్ముకున్నాక ఇశ్రాయేలు. ఆ తర్వాత మా అమ్మగారి పేరు పుల్లమ్మ. ఆమె రక్షణ పొందలేదు.
రక్షణ పొందలేదంటే ఏంటి తెలుసా? పార్టీ మారలేదు, అంతేనా?
అవును సార్.
ఈ గాలియ్య అనే ఇతని ఫాదరు నేమ్డ్ యాజ్ ఇజ్రాయెల్, సంతకం మాత్రం గాలియ్య. నాకు గొర్రె ఫోన్ చేశాడు ఇక్కడ హైదరాబాద్ గొర్రె, పేరు రామారావు. మా దేవుడు సర్వశక్తిమంతు ఇలా జోక్స్ వేసే వేసాడు. జోకులు అయితే మేకలేగా, అంత శక్తి ఉన్నాడు కదా, మరి నీ పేరేంటన్నా? రామారావు. ఇప్పుడు నేను బాప్టిజం తీసుకున్నాను, ఇప్పుడు నేను ఆల్బెత్ర పేతురు ఏదో చెప్పాడు. సంతకం ఏం పెడతావు ఆఫీసులో ఉన్నా రామారావు అంటే నీకు బతుకు నడవాలన్నా మెతుకు కావాలన్నా ఏం సంతకం పెట్టాలి?
రామారావు.
రాముడే దిక్కు. అంటే వీళ్ళని ఏమ వీళ్ళని ఏమంటారు? చీటర్స్. మనకు కావాల్సింది ఎవరు? సీకర్స్. సీకర్ అంటే ఏంటి? వెతుకువాడు కదా.
అవును.
వేదాంతం చెప్తుంది అధాతో బ్రహ్మ జిజ్ఞాస, నేనెవరు అని ప్రశ్న వెయ్యి, దాన్ని వెతుకు. ముందు దేవుడి తర్వాత ముందు నువ్వెవరు. నువ్వెవరు అంటే ఆత్మస్వరూపానివి. ఈ తోలుని బట్టి లెక్కేకు, you are beyond all this అని వేదాంతం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది. మీరు ఏదన్నా చూడండి, భగవద్గీత, భాగవతం, రామాయణం అంతా మనుష్యులు అంటుంది, జీవులు అంటుంది, ఆత్మ అంటుంది. మన బొక్కడి బైబిల్ నేను ఇజ్రాయెల్ గొర్రెల కొరకే వచ్చి తిని అంటున్నాడు. నేను చెప్పలేదమ్మా, ఈయనేమో చదవలేదు ఆరో తరగతి ఎంతో మనం. సార్ మీరేం చదివారా సార్ నేను చెప్పిన పాయింట్?
ఓకే ఓకే సార్, చదివాను.
యోషియా త్రీ పాయింట్ సెవెంటీన్, కాబట్టి ప్రభు సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును.
ఓకే,
ఇంకెక్కువ చదివితే బాగుండదు సార్, దరిద్రంగా ఉంటుంది. వేరే కొత్త పాపకి ఛాన్స్ ఇవ్వాలి. యేసోబు గారు ఫోన్ చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై అన్నమయ్య. కొత్త పాపకి ఛాన్స్ ఇవ్వాలిగా, ఒక పాపకి ఇస్తారుగా. చెప్పమ్మా.
అవును స్వామి, ఇప్పుడైతే మీరు ఒక మంచి మాట చెప్పారు, నేనెవరు అని నీకు నువ్వు క్వశ్చన్ వేసుకో, నిన్ను నువ్వు వెతుక్కో అన్నారు, వెతుక్కో అన్నారు.
ఏంటిది? ప్రయత్నం చేయి, వెతుకు.
అది క్రైస్తవుల నుంచి మీ ఒక్కరికే థ్రెడ్ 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 ఉందంటారా, ఇంకా ఎవరికైనా ఉందంటారా సార్?
అమ్మ, అభినయ దర్శన్ గారికి కూడా థ్రెట్ ఉందమ్మా, వికేఆర్ గారికి కూడా థ్రెట్ ఉంది.
ఓకే, గట్టిగా ఎవరైతే ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో వాళ్ళకు థ్రెట్ ఉంది,
చాలా మంది ఎవరెవరు మాట్లాడుతున్నారో వారందరికీ థ్రెట్ ఉంది, నాకు మాత్రమే కాదు. కానీ నాకు థ్రెట్ ఉందన్న విషయం ప్రప ప్రజలందరికీ తెలిసిపోయింది, ఎందుకంటే వాళ్ళు ఓపెన్ గా నా పేరు చెప్పారు కాబట్టి.
తెలిసిపోయింది. ఎందుకంటే ఆ రోజు కూడా మీరు ప్రవీణ్ పగడాల హత్య వెనుక అంటే ఓపెన్ గా చెప్పారు మీడియా ముఖంగానే, రాధా మనోహర్ దాస్ గారి హస్తం కూడా ఉందని నాకు అనుమానం ఉంది అని చెప్పేసి మీరు చెప్పారు.
కదా. అవును అవును,
అంటే తన మీద ఎందుకు ఉంది అంటారు మీరు?
రాధా మనోహర్ దాస్ ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందమ్మా ఏ ఏరియాలో అయితే అన్న చనిపోయారో ఆ ఏరియాలో ధవళేశ్వరంలో పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు రాధా మనోహర్ దాస్.
ఓకే
వేసినప్పుడు రాజమండ్రి పాస్టర్స్ అంతా ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ పెట్టారు, రాధా మనోహర్ దాస్ని అరెస్ట్ చేయాలని. పోలీసులు పట్టించుకోవాలి. రెండో రోజే ఇది జరిగిందమ్మా ఇన్సిడెంట్ అక్కడ.
ఓకే, రెండో రోజు.
అన్నతో చాలా డిబేట్స్ లో కూర్చున్నాడు రాధా మనోహర్ దాస్.
అవును.
డిబేట్స్లో గొడవలు అయ్యాయి, మధ్యలోనూ లేచి వెళ్ళిపోయాడు.
అవును.
రాధా మనోహర్ దాస్ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అన్నది కాదమ్మా, వీళ్ళని ముందుకు నడిపించే ఏదో బలమైన శక్తి అనుకుంది. మతం పేరుతో మనుషులను విడదీస్తూ హిందువులు ముస్లింలు క్రైస్తవులు వేరు వేరు, మీరు కలవకూడదని చెబుతూ వీళ్ళ కొట్టుకునేలా చేస్తున్న ఏవో బలమైన శక్తులు ఆయన మరణం అనుకున్నాయని నేను నమ్ముతున్నాను. సహజంగా అమ్మా చిన్న విషయం చెప్తాను, నేను ఒక లాయర్ని కాబట్టి. ఒక హత్య జరిగితే నాలుగు కారణాలు ఉంటాయమ్మా. ఒకటి, హత్య జరిగిందంటే ఆ హత్య వల్ల ఎవరికో లాభం ఉండాలి. లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య వెనక ఎవరికో పగ ఉండాలి.
ఓకే.
లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య ఖచ్చితంగా ఏమంటారమ్మా దాన్ని, భయపడిన వాళ్ళైనా చేస్తుండాలి, ఏమైనా ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
ఈ ఈ ఈ కారణాలు మనం చూస్తే ఈయన వల్ల ఎవరికి ప్రమాదం, వాళ్ళన్నా చంపుండాలి. లేదు ఏనంటే భయపడే వాళ్ళైనా చేస్తుండాలి, ఏనంటే గిట్టిన వాళ్ళైనా చేస్తుండాలి, లేదు ఏం చనిపోతే లాభం కలిసి వచ్చింది అనుకునే వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
మేమేమన్నామంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఆయన కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తుల దగ్గర నుంచి అన్ని రకాల వ్యక్తుల్ని, కొంతమంది మీ పాస్టర్స్ చేశారేమంటున్నారు, పాస్టర్స్ అయితే వదిలిపెడతారా? నేను నిన్న ఒకటే మాట చెప్పాను, సిగ్నేచర్ స్టూడియోలో, సిగ్నేచర్ స్టూడియోలో కాదు ఒక ఛానల్లో మాట్లాడుకుంటూ చెప్పాను, హిందువులో ముస్లింలో దళితులో అయితే మీరు చూసుకోండి ఆయన ఏదైనా చేసింది, క్రైస్తవులు అయితే వాడిని నడి రోడ్డు మీద నరుకుతానని చెప్పాను నేను. ఎవడైనా ఒక
ఎందుకంటే దీని మీద అనుమానాలు ఉన్నాయి సార్. ఎందుకంటే క్రైస్తవులు కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు ఒక స్థాయికి ఎదిగారు, తను తన ఎదుగుదలను ఓర్చుకోలేని వాళ్ళు కూడా క్రైస్తవులలో ఉన్నారు.
క్రైస్తవులకి క్రైస్తవులకి ఈర్ష్య ఉంటే పుల్లగొండి మాటలు చెప్తారు కానీ హత్య చేసేంత ధైర్యం చేయరమ్మా. వాళ్ళు ఏం చేస్తారంటే బురద చల్లాలి అని చూస్తారు అంతే, ప్రాణాలు తీయడానికి తెగించరమ్మా, అట్లా చంపరు.
అంతే, కానీ ప్రాణాలు తీసేదాకైతే రారు. ఓకే.
ఒకవేళ అట్లా చేశాడు అంటే వాడు తోడేలే, వాడు ఎవడైనా కానీ వాడు నిర్దాక్షిణ్యంగా వాడిని నడు రోడ్డు మీద ఉరిదీయాల్సిందే. ఆ దాని వెనక ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాలమ్మా.
అంటే ఇప్పుడు ఒక్క విషయం అడుగుతా సార్, క్రైస్తవులు అంతకు సాహసించరు, ప్రాణాలు తీసేంత కాదు, వాళ్ళు బురద జల్లే వ్యవహారమే చేస్తారు అని అన్నారు కదా, అంటే ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు సార్?
అడిగింది,
ఇప్పుడు హిందువులు ఒకటి అంటే ఇక్కడ మీరు భరించున్నారు,
నేను నేను భరించున్నాను కదా, నేను భరించున్నాను కదమ్మా. నా మీద నా మీద నన్ను టార్గెట్ చేసిన పాస్టర్స్ ఉన్నారు, బురద పోసారు, రకరకాలుగా రకరకాలుగా ఇబ్బంది పెట్టారు, కానీ నన్ను చంపాలనుకోలేదు వాళ్ళు ఎవరు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు హిందువులు కానీ ముస్లింలు కానీ, ముస్లింలు ఖురాన్ నమ్ముతారు, హిందువులు భగవద్గీతను నమ్ముతారు, వాళ్ళై వాళ్ళకు ఉంటాయి మరి.
అంటే నేను కాదమ్మా, ఇప్పుడు ప్రవీణ్ అన్న చనిపోవడానికి ముందు మహమ్మద్ గారి గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ఆయనే.
ఆ టైంలో ఒక పర్సను, షమి అనే ఒక పర్సను, నీ కళ్ళు పీకుతాం రా, నీ నాలుగు కోస్తాం, పెదాలు పాలు కొడతాం, సిలువకి ఎలాడదీస్తాం అని చెప్పి మాట్లాడాడు.
అవును అవును.
కాబట్టి ఆ వైపున అనుమానం పోయింది.
ఓకే.
ఇక హిందువులు అంటారా, మొదటి నుంచి ఆయనకున్న శత్రువులు హిందుత్వవాదులే. ఏ డిబేట్ జరిగినా ఆయన ఢీకొన్నది వాళ్ళనే. అట్లా అనుమానం ఉంది. క్రైస్తవుల్లో ఎవరితో గొడవలు ఉన్నాయి ఆయనకి? ఒకవేళ ఆయన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా చేస్తుంటే వాడిని నడు రోడ్డు మీద మేమే గుడ్లోడు తీస్తుంటాం, మాకు అప్పచెప్పండి చాలా అన్న, అక్కడ చంపి మేము జైలుకి పోతాం అంటున్నాం.
అంటే మీరు మీరు అనేది కూడా కరెక్ట్. ఇప్పుడు క్రైస్తవులు ఇలా మాట్లాడలేదు కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చెయ్యరు అనేది మీరు
ఇప్పుడు నేను మాట్లాడడమే పెద్ద విచిత్రంగా ఉంది క్రైస్తవులకు కూడా, ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు అని.
ఎందుకంటే చనిపోయిన వ్యక్తి మీద మనం ఎలాంటి ఎలిగేషన్స్ చేయకూడదు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజల్లో ఈ కోణంలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏమనంటే ఇప్పుడు ముస్లింల గురించి కావచ్చు, సీతారాముడు గురించి కూడా మరి ప్రవీణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, కొన్ని వ్యాఖ్యలు చేశారు, నెగిటివ్ గా వ్యాఖ్యలు చేశారు.
అమ్మా
అంటే హిందువులు కూడా మాట్లాడారు, ముస్లింలు మాట్లాడారు, ఓకే. అంటే ఇప్పుడు ఇంత తెలిసిన వ్యక్తి, ఇన్ని రకాలుగా సువార్తను ప్రకటించే వ్యక్తి, అన్ని తెలిసిన వ్యక్తి కదా ప్రవీణ్ గారు, తను కూడా మాట్లాడడం అనేది అది కరెక్ట్.
ఇప్పుడు ఆ కంటెస్ట్ ఏ సందర్భంలో మాట్లాడాడు, ఎలాంటి ఎలాంటి పరిస్థితుల మధ్య మాట్లాడాడు అనేది కూడా చూడాలి కదా. నేనేమనుకుంటానంటే లాజికల్ గా తర్కానికి నిలబడే మాట మాట్లాడతాడు ఆయన, అడ్డదిడ్డంగా మాట్లాడు.
అవతల వ్యక్తి అంటేనే తన నుంచి వస్తుందంట,
సమాధానం చెప్తాడు. మీరు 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 ఒక మాటనండి, దాన్ని మీకే మళ్ళీ చురకలేస్తాడు ఆయన తిప్పి. అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఆయన. మీరు రాధా మనోహర్ దాస్ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని లంజల బైబిల్ అన్నాడు, వినలేదమ్మా? బొకడా బైబిల్ అన్నాడు, వినలేదా? మరియ రోమా సైనికుడితో పనుకొని యేసును కన్నది అన్నాడు, వినలేదా? మీరు ఎప్పుడైనా రాధా మనోహర్ని అడిగారా ఏంటి మాట్లాడుతున్నారని?
అడిగాం.
అడిగారా? మీరు చల్లగా ఉండాలి తల్లి. పరిస్థితులు అట్లున్నాయి. ఇప్పుడు యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది కదా, స్పందన అనేది ఉంటుంది కదమ్మా. కొంతకాలం ఎవరు మాట్లాడలే, కానీ ఇప్పుడు క్రిస్టియానిటీలో కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు.
మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీకు క్రిస్టియన్స్ అంటే పడదా అని కూడా అడిగా నేనే వెళ్ళాను, నేనే అడిగాను.
అడిగారు కదా. మిమ్మల్ని అని ఉంటాడు కదా, వాళ్ళు గొర్రెలమ్మ అని ఉంటాడు, రకరకాలుగా మాట్లాడుంటాడు. ఇక
అప్పుడు మిమ్మల్ని లైవ్ లోకి తీసుకున్నారు.
నేను వచ్చానా?
ఫోన్ మీకే చేశారు.
నేను రాలేదు కదమ్మా.
మీకు ఫోన్ చేశాడు, మాట్లాడాడు.
నాకు ఫోన్ చేయటం ఏంటమ్మా? నా పేరు నా పేరుంది చూసారమ్మా, నా పేరు చెబితేనే గజగజలాడిపోతాడు. రాధా మనోహర్ దాస్ నాకు చేయలేదమ్మా.
ఇప్పుడు కాదు,
ఇప్పుడు కాదు, నాకు ఎప్పుడు ఫోన్ చేయలేదు Radha Manohar Das.
Five months back
five months back కాదు, ఎప్పుడు నాకు అసలు రాధా మనోహర్ దాస్ కాల్ చేయలేదు. మీరు హేమాన్కో ఎవరికో చేసినట్లున్నారు వేరే పాస్టర్కి. నాకు ఫోన్ చేసి నాతో నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడే అంత సీను రాధా మనోహర్ దాస్కి లేదమ్మా.
పాస్టర్లకు చేశారు.
రాధా మనోహర్ దాస్కి లేదు. మీరు అడిగి చూడండి, నా పేరు చెప్పండి, హిట్ టీవీ కదా మీరు.
అవును.
మీ ఛానల్లో డిబేట్కి వస్తాను, రాధా మనోహర్ వస్తాడేమో అడగండి.
ఖచ్చితంగా.
రాధా మనోహర్ దాస్ వస్తాడేమో అడగండి, నేను వస్తాను,
ఖచ్చితంగా తీసుకుంటాను సార్.
మీకు సెల్యూట్ చెప్తాను. అసలు ఆయన్ని పిలవండి.
ఎందుకు తీసుకుంటానంటే కూడా సార్. ఎందుకు తీసుకుంటానంటే ఇప్పుడు ఈ మతాలు కులాలు ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.